హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి నేను క్యాబేజీ కర్రీ చేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా కట్ చేసి ఫస్ట్ బౌల్లో పెద్ద గిన్నెలో కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఈ జాలి గిన్నెలో నీళ్ళన్నీ వడబ వడబోసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతికూర, ఒక చిన్న టమాటో అన్నీ పెట్టుకున్నాను రెడీగా. వంట చేసుకుంటాను సింపుల్ మెథడ్లో అద్దరే అద్దరే టేస్ట్తోని మీకు క్యాబేజీ కర్రీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైందో లేదో ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నేను వచ్చేసి ప్రతి కర్రీస్కి ఖచ్చితంగా జీలకర్ర వేసుకుంటాను ఫ్రెండ్స్. ప్రతి కర్రీలో జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకోండి ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు ఉంటారు కదా పాపం, ఏజ్డ్ వాళ్ళు, వాళ్ళకు అరుగుదల ఉండదు కదా ఫ్రెండ్స్. జీర్ణం జీర్ణం కావడానికి చాలా యూజ్ అవుతుంది. కంపల్సరీ వేసుకోండి. అందరూ తెలుసు అనుకో, కానీ కొంతమంది వాళ్ళు ఉంటారు కదా తెలియని వాళ్ళు, వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్ ముక్కలు వేసుకుంటున్నాను. మీకు ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్, నేను టూ ఎగ్స్ కూడా దీంట్లో కొట్టి పోసుకుంటాను. క్యాబేజ్ ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకో పక్క ఇవి చూపించలే మీకు, ఇది చూపిస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇందులో వాటర్ ఉంటాయి. వాటర్ అన్నీ నేను ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాను. ఇలా కడిగి పెట్టుకొని జాలి గిన్నెలు వేసుకున్నాను. అన్ని నీళ్ళని కిందికి పోతూ ఉంటాయి అన్నట్టు. ప్రతి కర్రీలో ఖచ్చితంగా ఉల్లిగడ్డలలో సాల్ట్ ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే ప్రతి కూరగాయలకు అది వెజిటేబుల్ కావచ్చు, నాన్ వెజ్ నాన్ వెజ్ అయినా దాని ముక్కలకు సాల్ట్ పట్టుకోవడం కోసం నేను ఖచ్చితంగా వేసుకుంటాను. మీరు మీ ఇష్టం అది వేసుకోవడము వేసుకోకపోవడం అనేది. కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. ఒక టూ డేస్ నుంచి ఆఫ్టర్నూన్ లంచ్ వీడియోస్ అనేది సరిగా పెట్టట్లేదు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్న మా చిన్న మామయ్య మేనమామ చనిపోయిండు కదా, చనిపోయిండు కాబట్టి కార్యక్రమాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మేము వెళ్ళాము. వెళ్ళి ఆడపిల్లలము ఏంటంటే ఆ ఇంటికి వెళ్ళి పరామర్శించి, ప్లస్ పదకొండు వద్దులు ఏదో అంటారు కదా ఫ్రెండ్స్, అది ఆ ఫంక్షన్కి మాకు అంటే మేము అది ఫుడ్ మేము తీసి తినాము కదా, మాకు వేరే స్పెషల్గా వండిండ్రు. అంటే వాళ్ళు హిందూస్, మేము క్రిస్టియన్స్ కదా ఫ్రెండ్స్, మాకు స్పెషల్గా వండారు. మేము వెళ్ళాము. వెళ్తే వాళ్ళ కోసం మేము ఏంటిది టవల్స్ కప్పడము, శారీస్ పెట్టడం అనేది కార్యక్రమం చేసాము. మేము కూడా వెళ్ళి అలా దా అలా మీకు కూడా తెలుసు కావచ్చు, మీకు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్ మీ దాంట్లో, ప్రతి ఒక్కరి దాంట్లో ఉంటుంది. మేము కూడా వెళ్ళాము. అందుకోసమే నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీడియోస్ పెట్టాలంటే కూడా కొంచెం సో మేనమామ ఎక్కువ ఆయన మా మేనమామలలో ఆ మేనమామ ఎక్కువ వస్తాడు అన్నట్టు ఇంటికి. అంటే మిగతా మేనమామలు కూడా వస్తారు, కానీ పాపం వాళ్ళు ఏజ్డ్ అయినరు కదా ఫ్రెండ్స్, అందుకోసమే వాళ్ళు రాలేక, వాళ్ళు కూడా వచ్చేది ఏజ్ వరకు వచ్చేది. పాపం ఇక మమ్మ వాళ్ళని పరామర్శించి వచ్చినాం అన్నట్టు. దాంట్లో ఎవరు పెడతారో బట్టలు కానీ మేమైతే అందరం పెట్టాము. ఆడపిల్లలము మేము కూడా పెట్టాము, వేరు వేరు సపరేట్గా నేను కూడా పెట్టాను ఫ్రెండ్స్. శారీ, టవల్స్ అట్లా కప్పాను. అక్క చెల్లెళ్ళం అన్నదమ్ములం అందరం చేసాము.
మా మేనమామ, ఆఖరి మేనమామ కదా పాపం. రియల్గా అలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్ మేమైతే. మంచాల పడ్డాడు చనిపోయిండు అని అంటే అట్లా కూడా కాదు ఫ్రెండ్స్. మా మేనమామ పాపం తెలుసా అసలు గొ మేకలు గొర్రెల కాపరి, మే మేకల మంద ఉంటాయి కదా, గొర్రెలు మేకలు, వాటిని మేపుకుంటూ పోయి అక్కడనే పడిపోయి చనిపోయిండు. అక్కడ ఎవరైనా అందుబాటులో లేరు కదా, ఉంటేనేమో కాపాడేవాళ్ళు. అలా మంచిగా ఉన్నాడు. మొన్ననే వచ్చిండు, మొన్న వచ్చి ఆవు పాలు తీసుకొని వచ్చిండు. వచ్చి అందరికి ఇచ్చి నాకు కూడా బలము తాగు అని నాకు ధైర్యం చెప్పి నా పరిస్థితి గురించి ఆలోచించి ఏడిచి, ఈ సమయంలో అక్క కూడా లేదని ఏడిచిండు. అసలు పాపం ఏడిచింటే ఆయన ఏడుతా అంటే నేను కూడా ఏడిచి, బాధపడకు మామ, ఎందుకు ఏడుస్తానమ్మా మామ, అయితమైతే నా లైఫ్ ఇట్లా ఏమైనా అయితమైతే నేను మా ఎందుకు ఎడతానో నేనే నాకు ధైర్యం చెప్పిపోయిండు. కథం ఆవు మా చెప్పి ఆవు పాలు ఉన్నాయి నువ్వు కూడా తాగు ఆరోగ్యానికి మంచిది అని చెప్పిండు ఫ్రెండ్స్. కానీ వాళ్ళ కుటుంబాలకి అయితే ఖచ్చితంగా ఆదరణ కలగాలి, ఆశీస్సులు మీరు ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఆశీస్సులు కావాలని అయితే మనసారా మరీ మరీ కోరుకుంటున్నాను. పసుపు వేసుకుంటున్నాను. అప్పటిదప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతి కూర వేస్తున్నాను. కానీ చనిపోయే వరకు కష్టపడ్డాడు ఫ్రెండ్స్, చనిపోయేంత వరకు అసలు ఎంత కష్టపడతాడో. పిల్లలకైతే ఆస్తులు అయితే ఎవ్వరికి ఏం తక్కువ చేయలేదు. బిడ్డలకు చేసిండు, కొడుకులకు కూడా ఎవరి ఇల్లులు వాళ్ళకే పోర్షన్లు కట్టిండు. మంచిగా పల్లెటూరులో వాళ్ళదే బిల్డింగ్, మంచి బిల్డింగ్ కట్టిండు. ఎవరి పోర్షన్లు వాళ్ళకే, మేకల మంద గొర్రెల మంద. మొన్న చనిపోయే ముందు కూడా ఒక వారం రోజులు కూడా అయితే లేదు. ఏంటంటే మొత్తం రేకులు వేసిండు. ఎంత స్టైల్గా ఇట్లా ఎంత బాగా వేసిండంటే రేకులు అంత బాగా వేసిండు ఫ్రెండ్స్. నిజంగా చా మా మామకు మా అమ్మకి ఎంత పేరున్నదో మా అమ్మ మా మామకు కూడా అంత పేరున్నదని అర్థమైంది. ఎందుకంటే ఆటోలో కూడా ఎవరోనట ఊరు ఊరోళ్ళ అవతల ఊళ్ళో అంటారట ఊళ్ళో. ఆ ఊళ్ళో వాళ్ళ కొడుకు హైదరాబాద్ ఉంటే కొడుకు దగ్గర పోయిందట ఎప్పుడో పది రోజుల కిందట పోయిందట. ఆమె పోయి కొడుకు దగ్గర నుంచి వస్తా అంటే ఏడికి పోతానవమ్మ అంటే కొయ్యడు రాజయ్య అని అంటే అయ్యో ఏమైందని అంటానంటే కథ ఆమె ఎక్కిళ్ళు పట్టి ఏడుస్తుంది ఫ్రెండ్స్. అంటే అంత పేరున్నది ఊరు ఊరు జనాలు మొత్తం పక్కూరోళ్ళు కూడా వచ్చిండ్రు ఫ్రెండ్స్. ఎంత జనం, మా మమ్మీకి ఎంత జనాలు వచ్చిండ్రో మా మామకు కూడా అంతమంది వచ్చిండ్రు. కొయ్యడ రాజయ్య కొయ్యడ రాజయ్య. టమాటా ముక్కలు. పాపం మా మామ కొడుకులో ఒక కొడుకు కొంచెం అమాయకంగా ఉంటాడు. ఆ మామ మా ఊకే ఆ మామ వాళ్ళ కొడుకు గురించి బాగా బాధపడేది. అందుకోసమని మంచిగా వాళ్ళకి అన్నీ సమకూర్చి పెట్టాలి అనేసి చనిపోయే ముందు వరకు తను కష్టపడుతూనే ఉన్నాడు నిజంగా.
మస్తు బాధ అనిపించింది ఫ్రెండ్స్. మా మామ కొడుకు కూడా బాధపడుతూ ఉంటారు అయితే ఏడుస్తూ అంటే, బిడ్డలు కొడుకులు ఏడుస్తూ అంటే ఎంత బాధ అనిపించిందో నిజంగా. మేమైతే పిచ్చోళ్ళలాగా మేము కూడా మామ అనుకుంటే ఎట్లా ఏడ్చినామంటే, మా మమ్మీ చనిపోతే ఎట్లా ఏడ్చినామో మేము మా మామ చనిపోతే కూడా అట్లా ఏడ్చినాం ఫ్రెండ్. మాకు మామయ్యలతో అందరితో ఎఫెక్షనే. ఈ ఒక్క మామయ్య కదా, ఆ మామయ్యలతో కూడా ఎఫెక్షనే. పోతే ఈ మామయ్య ఎక్కువ వస్తాడు అన్నట్టు, ప్రతిసారి వస్తాడు. కొత్తిమీర కాడలు వేస్తున్నాను. వేసుకున్న క్యాబేజీని ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక కట్ చేసుకుంటే ఇంత క్యాబేజ్ ఉంది కదా ఫ్రెండ్స్. ఆఖరికి అది మొత్తం ఉడికి ఇంత ఇంత అవుతుంది కర్రీ అంతే. చూసారా, ఇలా దగ్గర దగ్గర అవుతుంటా ఉంటుంది. ఇక ఇందులో వాటర్ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వాటర్ వస్తుంది అన్నట్టు. మూత పెట్టి ఎసరు లెక్క పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మాడకుండా అడగంటకుండా. సెవెంటీ పర్సెంట్ ఉడికింది ఇక. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, కారం వేసుకుంటున్నాను. వన్ స్పూన్ వేసా, టూ స్పూన్స్ కారం, తగినంత సాల్ట్, ఉప్పు కారాలు వేసాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఎగ్ కొట్టి పోసుకుంటాను. చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ కొట్టి పోసుకుంటాను. ఈ టూ ఎగ్స్ ఎంత బాగుంటుందో. ఉప్పు కారం కలిసిందా లేదా అని చేతి మీద వేసుకొని చూసిన తర్వాత ఎగ్స్ కొట్టి పోసుకున్నాను. మీరు కూడా అలానే పోసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎసరు దీని మీద పెట్టుకుంటున్నాను. ఇక ఈ ఎసరుకు అవి మంచిగా ఉడుకుతాయి. మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇంకా ఉడకాలి ఎగ్గు మంచిగా, అటు సైడ్ కూడా ఉడకాలి కాబట్టి ఇట్లా ఈ సైడ్ కూడా తిప్పేసుకున్నాను ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్లో తక్కువ ఐటమ్స్తోనే ఎక్కువ టేస్ట్తోనే అద్దె అద్దె టేస్ట్తోనే నాది క్యాబేజీ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అయిందో కలర్ఫుల్గా. ఇవి చూసారా ఎంత మంచిగా అయిందో చూసారా ఫ్రెండ్స్, క్యాబేజ్ ఎగ్ కర్రీ. ఇప్పుడు దీంట్లో నేను గార్నిష్ కోసం కొత్తిమీర చల్లుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర చల్లుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. నేను చేతి మీద వేసుకొని చూసాను, చాలా టేస్టీగా ఉంది. ఇటు వేడి వేడి అన్నం కూడా రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి కర్రీ రెడీ అయింది. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ. ఎంత పొగలంటే కూర కాలుతుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి క్యాబేజ్ ఎగ్ కర్రీ వంట చేశాను కదా, ఈ రెసిపీ పెట్టాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మస్తు ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. నేను అందుకే ఎంత పొగలతో చూపియను, నాకు తినడానికి రాదు ఫ్రెండ్స్, తినేది కొంచెం. ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. దీనికి క్యాబేజ్ ముక్కలు వేడి వేడి అన్నంకి బా ఇది ఎంత ఎంత ఘోరంగా కాలుతుందో ఇప్పుడు, వామ్మో. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ పీస్ ఇలా పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్.
ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మీకే ఫ్రెండ్స్, తినండి. అబ్బా, ఫస్ట్ ముద్ద వచ్చేసి మా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసము తినండి ఫ్రెండ్స్. నేను ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. బా, ఫస్ట్ ముద్ద నేను పెట్టుకొని తిని చూపిస్తాను. మీకు పెట్టాను కదా, ఇప్పుడు నేను చేస్తా టేస్ట్ చేస్తాను. తిక్క కలుపుకున్నా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. బా, ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్, తినడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఘోరంగా కాలుతుంది. బా, ఎంత బాగుంది ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది, రియల్గా చాలా బాగుంది. ఓకేనా, కొంతమందికి షేర్ కూడా చేయండి. Bye friends.